మనం అంటే మన ఆత్మ ఏ పదార్థంతో తయారు చేయబడింది? ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాం. ఒక చదువుకుంటున్న విద్యార్థిని పిలిచి, బాబు ఏం చదువుకుంటున్నావు అంటే, నేను డిగ్రీ చదువుకుంటున్నానండి. డిగ్రీ ఎందుకు అంటే, డిగ్రీ ఉద్యోగం వస్తుందండి. ఉద్యోగం ఎందుకు అంటే డబ్బులు వస్తాయి. డబ్బులు ఎందుకు అంటే కావలసినవి కొనుక్కోవచ్చు, చూడొచ్చు, తిరగచ్చు. అవి ఎందుకు అంటే, ఎందుకేమిటంటారండి, అవి కొనుక్కుంటే సుఖం వస్తుంది, ఆనందం వస్తుంది, సంతోషం వస్తుంది అని. సుఖం ఎందుకు, సంతోషం ఎందుకు, ఆనందం ఎందుకు నీకు అంటే సైలెన్స్, ఆన్సర్ ఉండదు. అది కావాలి, ఎందుకు కావాలో తెలియదు. అలాగే ఇదే కాదు, ఏ ప్రశ్న అడిగినా ఇక్కడికే వచ్చి ఆగుతుంది. అదే మన స్వరూపం, మనకి కావలసింది అదే. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః అని పరమాత్ముడు అన్నాడు, నా అంశాలు మీరు అని. ఆయన జ్ఞాన ఆనంద స్వరూపుడు, మనం కూడా జ్ఞాన ఆనందాలతోటే తయారు చేయబడ్డాం. ఆయన సింధువు అయితే మనం బిందువులం. ఆ సముద్రపు నీటి బొట్టులో కూడా సముద్రానికి ఉండాల్సిన అన్ని లక్షణాలు ఉంటాయి. ప్రతి జీవి లోపల ఉన్నాడు ఆయన. అన్నమాచార్య స్వామి అంటారు, శునకము బ్రతుకును సుఖమయ్యే తోచుగాని తనకది హీనమని తలచుకోదు. మనం కుక్క బతుకు అని అనుకుంటాం. కుక్కను అడిగి చూడండి, అది చాలా సుఖంగా ఉంది. ఎందుకంటే మనసొడబడితేను మంచిదేది కానిదేది తనువులో అంతరాత్మ దైవమగుట తప్పదు. దాని హృదయంలో కూడా పరమాత్మే అంతరాత్మగా ఉన్నాడు. పురుగుకు ఉండే నెలవు భువనేశ్వరమై తోచు పెరచోటి గుంటయైన ప్రియమయ్యుండు. పురుగు చాలా సుఖంగా ఉంటుంది ఆ గుంటలోను. అలాగే మనం జ్ఞానంతో కూడా చేయబడ్డాం. ఇప్పుడు ఈ మాటలు వింటున్నది ఎవరు అంటే మన లోపలున్న ఆత్మే వింటోంది. ఆత్మకి ఇవన్నీ తెలుసుకునే శక్తి, తన్ని తాను తెలుసుకునే శక్తి, పరమాత్మని తెలుసుకునే శక్తి కూడా ఉంది. హయ్యెస్ట్ జ్ఞానం ఏంటి అంటే ఇదంతా బ్రహ్మాత్మకమే, అంతా పరమాత్మకమే, నేను ఆయన దాసుడిని అన్నది హయ్యెస్ట్ నాలెడ్జ్. అచ్చమైన జ్ఞానికి అంతా వైకుంఠమే, చెచ్చెరతన తిమ్మటి జీవన్ముక్తి. ఖర్చు పెట్టి శ్రీ వెంకటపతికి దాసుడైతే హెచ్చుకుందేమి లేదు ఏలిన వాడితడే. ఈయనకి దాసుడవ్వడమే మన లక్ష్యం కూడా. కాబట్టి మనం జ్ఞాన ఆనందాలతోటి తయారు చేయబడ్డాం. జై శ్రీమన్నారాయణ.